ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. ఓ రోడ్డు కాంట్రాక్టర్ను గొంతు కోసి దారుణంగా హత్య చేశారు. కొన్ని రోజుల క్రితం జేసీబీ క్లర్క్ను మావోయిస్టులు కిడ్నాప్ చేశారు. కాంట్రాక్టర్ అతన్ని కాపాడేందుకు వెళ్ళగా మావోయిస్టులు అతన్ని చంపారు. ఈ ఘటన పమేడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. హత్యకు గురైన కాంట్రాక్టర్ ఉత్తరప్రదేశ్ నివాసి ఇంతియాజ్ అలీగా గుర్తించారు. మొదట మావోయిస్టులు జేసీబీ క్లర్క్ ను కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ వార్త అందగానే కాంట్రాక్టర్ ఇంతియాజ్ అలీ ఘటనా స్థలానికి చేరుకున్నాడు. క్లర్క్ ను కాపాడడానికి ప్రయత్నిస్తుండగా కాంట్రాక్టర్ పట్టుబడ్డాడు. మావోయిస్టులు అతని గొంతు కోసి చంపారు. అనంతరం మావోయిస్టులు కిడ్నాప్ కు గురైన జేసీబీ క్లర్క్ ను విడిచిపెట్టారు. దీంతో ఈ ప్రాంతంలో ఆపరేషన్ జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్,
రాజేందర్, ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ జిల్లాలో నక్సలైట్లు ఘాతుకానికి పాల్పడ్డారు. ఓ రోడ్డు కాంట్రాక్టర్ ను గొంతుకు హత్య చేసినట్టుగా తెలుస్తుంది. నక్సలైట్లు గతంలో కాంట్రాక్టర్ కు సంబంధించినటువంటి ఒక అకౌంటెంట్ ని కిడ్నాప్ చేయడంతో కిడ్నాప్ గురైనటువంటి వ్యక్తిని రక్షించడానికి కాంట్రాక్టర్ వెళ్లాడు. ఈ నేపథ్యంలో కాంట్రాక్టర్ ను అక్కడ ఉన్నటువంటి నక్సలైట్లు హత్య చేసినట్టుగా జరుగు తెలుస్తుంది. ఈ సంఘటన పామేడ్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో జరిగింది. కాంట్రాక్టర్ ఉత్తరప్రదేశ్ నివాసి ఇంతియాజ్ అలీగా పోలీసులు గుర్తించారు. అతను కొంత కొంతకాలంగా నారాయణపూర్ జిల్లాలో ఉన్నటువంటి దౌరాయి ప్రాంతంలో నివసిస్తున్నాడు. ఆ నక్సలైట్లు అతన్ని చంపి మృతదేహాన్ని అడవిలో పడవేసినట్టుగా బీజాపూర్ ఎస్పీ జితేంద్ర యాదవ్ కూడా ఈ సంఘటనను ధృవీకరించారు. మొత్తానికి ఆ నిజానికి ఆ నక్సలైట్లు మొదట జేసీబీ యంత్రం యొక్క క్లర్క్ గా ఉన్నటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేశారు. ఈ కిడ్నాప్ వార్త అందగానే కాంట్రాక్టర్ ఇంతియాజ్ అలీ వాళ్ళతో మాట్లాడేందుకు అక్కడికి వెళ్ళాడు. ఈ నేపథ్యంలో నక్సలైట్లు అతన్ని గొంతు కోసి మార్గమధ్యంలో చంపినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటన తర్వాత జేసీబీ యంత్రం యొక్క గుమ్మస్తాను విడిచిపెట్టడం జరిగింది. గుమ్మస్తా ఈ సంఘటన గురించి కాంట్రాక్టర్ కుటుంబానికి సమాచారం ఇచ్చారు. కుటుంబం పామేడు పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే సంఘటన స్థలాన్ని చేసుకున్న పోలీసు బృందం పామేడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పలు ప్రాంతాల్లో అయితే పరిశోధిస్తున్నారు. నక్సలైట్లు మొదట గుమ్మస్తాను కిడ్నాప్ చేసి ఆ తర్వాత అతను విడిపించడానికి వచ్చిన కాంట్రాక్టర్ను చంపడంపై ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి చోటు చేసింది. ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో అయితే అటవీ ప్రాంతంలో కూంబింగ్ అయితే జరుగుతుంది. అయితే మృతి చెందినటువంటి కాంట్రాక్టర్ సంబంధించినటువంటి డెడ్ బాడీ అయితే ఇంకా లభ్యం కాలేదు. పూర్తిగా ప్రాథమిక సమాచారం ప్రకారం అతన్ని మావోయిస్టులు హత్య చేసినట్టుగా అయితే ప్రాథమికంగా తెలుస్తుంది. దీని మీద జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ ప్రత్యేక టీంను కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే అటవీ ప్రాంతంలో అయితే శోధన అయితే కంటిన్యూ అవుతుంది. ఆ ప్రాంతాలన్నీ కూడా ముమ్మరంగా గాలిస్తున్నారు. అయితే గుమ్మస్తాగా ఉన్నటువంటి వ్యక్తిని విడిచిపెట్టి కాంట్రాక్టర్ను చంపడంపై తీవ్ర ఆవేదనకైతే గురవుతున్న స్థానికంగా వ్యక్తులు కాంట్రాక్టర్ను పిలిపించేందుకు గుమ్మస్తాను మొదటగా కిడ్నాప్ చేసినట్టుగా తెలుస్తుంది. కాంట్రాక్టర్ ఉత్తరప్రదేశ్ వాసి. దీంతో ఈ నేపథ్యంలోనే అతన్ని ముందుగా పిలిచి హెచ్చరించినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత అతను దొరకపోవడంతో గుమ్మస్తాను పిలిపించి తర్వాత కాంట్రాక్టర్ హత్య చేసినట్టుగా అయితే ప్రాథమికంగా మనకైతే సమాచారం వస్తుంది. ఈ రోజు సాయంత్రం వరకు కూడా బాడీని కనిపెడతామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ ప్రాంతంలో కూంబింగ్, సెర్చ్ ఆపరేషన్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. రాజేందర్.
Right, thank you Ravikiran.